మీద కోపం ఇంకా ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు అని తిడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు సోషల్ మీడియాలో.
అవును. అవును.
వాళ్ళందరికీ విపరీతమైన కోపం వచ్చింది.
హ్మ్.
ఎందుకు మీరు ఇంకా రెడ్ డైరీ తొక్క పార్టీలో ఉండి దండగా ఇట్లాంటి కామెంట్లు విపరీతంగా పెట్టారు సోషల్ మీడియాలో.
హ్మ్.
అంటే ఓ రకంగా పార్టీ అధినాయకత్వాన్ని ధిక్కరించారు వాళ్ళు.
హ్మ్.
ఏమనుకుంటున్నారు మీరు? మేమేమో రాత్రి పగలు కొట్టుకుని తన్నులు తిని మీకోసం వస్తే మీరేమో చివరికి వాళ్ళకి అట్ట వదిలేస్తారా, చివరికి అతను విత్డ్రా చేయించాడంటే అయిపోయింది, అప్పర్ హ్యాండ్ అతను అయింది, మనం ఎదవల్లాగా నిలబడిపోతున్నామా అనేటటువంటి కామెంట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
దాంతో వెంటనే సీరియస్గా రియాక్ట్ అయ్యారు.
హ్మ్. అవును.
అయ్యి ఈ కేసుని తిప్పి కొట్టారు.
హ్మ్.
అంటే వంశీ ఎత్తుకి పై ఎత్తు పోలీస్ ద్వారా వేశారు.
అవును.
వంశీ వ్యక్తిగతంగా తన ఎత్తు వేశాడు, వంశీ ఎత్తుకి పై ఎత్తు వ్యవస్థ ద్వారా వేశారు వీళ్ళు.
అది. అవును. హ్మ్. హ్మ్.
అందులో భాగంగా ఆ కంప్లైంట్ ఎవరైతే విత్డ్రా చేసుకున్నాడో అతను ఇప్పుడు చెప్తే వాల్యూ లేదు, ఎందుకు అతనే కోర్టుకెళ్ళి చెప్పాడు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏం చేశారు, ఇప్పుడు అతని తరపున ఉన్నటువంటి అతని బ్రదరు, అతని తల్లి కంప్లైంట్, మా అబ్బాయిని కిడ్నాప్ చేశాడు, మా సోదరుని కిడ్నాప్ చేశారు, వాళ్ళ స్టేట్మెంట్ ఆధారంగా వంశీ అరెస్ట్.
అది. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ అయిపోయింది, కిడ్నాప్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఏం చెప్తారు, గతంలో అతని మీద ఆల్రెడీ కేసులు ఉంటాయి కదా, ప్రజాప్రతినిధుల కోర్టులో నడుస్తుంది కదా.
హ్మ్.
ఇప్పుడు యాజ్ పర్ నామ్స్ అయితే కనుక కోర్టు ఇంతకుముందు ఏం చెప్పింది బెయిల్ విషయంలో, ఏది బి
హ్మ్.